ఆ సమయంలో ఒక విశ్రాంతి దినం యేసు పంట చేల గుండా వెళ్తూ ఉన్నాడు. ఆయన శిష్యులకు ఆకలి వేసింది. వారు కంకులు తెంపుకొని తినసాగారు. అది చూచి పరిసయ్యులు ఆయనతో, చూడు, విశ్రాంతి దినమున చేయకూడని పని నీ శిష్యులు చేస్తున్నారు అన్నారు. ఆయన వారితో ఇలా అన్నారు, దావీదుకు అతనితో ఉన్నవారికి ఆకలి వేసినప్పుడు అతడు ఏమి చేశాడో మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించాడు, సన్నిధి రొట్టె తిన్నాడు. అది యాజకులకే గాని అతడు అతనితో ఉన్నవారు తినకూడనిది. అంతేకాక విశ్రాంతి దినాల్లో దేవాలయాలలో ఉన్న యాజులు విశ్రాంతి దినానికి చెందిన నియమాన్ని మీరినప్పటికీ వారికి దోషం లేదు, మీరినప్పటికీ వారికి దోషం లేదు. మీరు ఇది ధర్మశాస్త్రంలో చదవలేదా? మీతో నేను చెప్పినదేమిటి అంటే, దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. మీరు కరుణ చూపడమే నాకిష్టం గాని బలియాగాలు అర్పించటం కాదు అనే వాక్కుభావం ఏమిటో మీకు తెలిసి ఉంటే నేరం చేయని వారి విషయంలో తీర్పు చెప్పి ఉండరు. ఎందుకంటే మానవుడు పుత్రుడు విశ్రాంతి దినానికి కూడా ప్రభువు. ఎందుకంటే మానవ పుత్రుడు విశ్రాంతి దినానికి కూడా ప్రభువు. ఆయన అక్కడి నుంచి వెళ్లి వారి సమాజ కేంద్రంలో ప్రవేశించాడు. అక్కడ చేయి ఎండిపోయిన వాడు ఒకడున్నాడు. యేసుపై నేరం మోపాలని వారు ఆయనను ఇలా అడిగారు, విశ్రాంతి దినాన బాగు చేయడం ధర్మశాస్త్రానికి అనుగుణమేనా అని. ఆయన వారితో ఇలా అన్నాడు, మీలో ఎవరికైనా సరే గొర్రె ఒకటి ఉంది అనుకోండి. విశ్రాంతి దినాన అది గుంటలో పడితే దానిని పట్టుకొని పైకి తీయరా? గొర్రె కంటే మనిషికి ఎంతో ఎక్కువ విలువ ఉంది కదా. కనుక విశ్రాంతి దినాన మంచి చేయడం ధర్మశాస్త్రానికి అనుగుణమే అని చెప్పారు. అప్పుడు ఆయన ఆ మనిషితో, నీ చెయ్యి చాపు అన్నాడు. అతడు దానిని చాపగానే అది పూర్వస్థితికి మారి రెండో చెయ్యిలాగా అయ్యింది. కానీ పరిసయ్యులు బయటికి వెళ్లి యేసుని ఎలా రూపుమాపుదామా అని ఆయనపై కుట్ర పన్నారు. యేసు అది తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గొప్ప సమూహాలు ఆయన వెంట వెళ్ళాయి. ఆయన వారిని అందరినీ బాగు చేశాడు. తన విషయం తెలియచేయకూడదని వారిని ఆజ్ఞాపించాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినది నెరవేరేలా అలా జరిగింది. అదేమిటంటే, ఇదిగో నేను ఎన్నుకున్న నా ప్రియసేవకుడు, ఈయన అంటే నా ప్రాణానికి ఎంతో ఆనందం. ఈయన మీద నా ఆత్మను ఉంచుతాను. ఈయన ఇతర జనాలకు న్యాయాన్ని ప్రకటిస్తాడు. ఈయన జగడమాడడు, కేకలు వేయడు. ఈయన స్వరం వీధులలో ఎవరికీ వినిపించదు. న్యాయాన్ని నెగ్గించే వరకు ఆయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుతూ ఉన్న వత్తిని ఆర్పడు. ఈయన పేరు మీద ఇతర జనాలకు నమ్మకం కలుగుతుంది. అప్పుడు దయ్యం పట్టిన ఒకరిని ఆయన దగ్గరకు కొందరు తెచ్చారు. అతడు గుడ్డివాడు, మూగవాడు. యేసు అతన్ని బాగు చేశాడు. కనుక ఆ గుడ్డి మూగవాడైన వ్యక్తి చూడటం, మాట్లాడటం మొదలుపెట్టాడు. ప్రజలంతా అధికంగా ఆశ్చర్యపడి, ఈయన దావీదు కుమారుడేనా ఏమిటి అని చెప్పుకున్నారు. అయితే పరిసయ్యులు అది విన్నప్పుడు, దయ్యాల నాయకుడు బయల్జెబూలు సహాయంతో ఇతడు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు, కానీ మరెవరి మూలంగా కాదు అన్నారు.
యేసు వారి ఆలోచనలను తెలుసుకుని వారితో ఇలా అన్నాడు, ఏ రాజ్యమైనా సరే తనను తానే వ్యతిరేకించి చీలిపోతే అది నాశనమవుతుంది. పట్టణము, ఇల్లు ఏదైనా తనను తాను వ్యతిరేకించి చీలిపోతే అది నిలవదు. ఒకవేళ సైతాను సైతానును బయటికి వెళ్ళగొట్టిస్తే వాడు తనను తాను వ్యతిరేకించి చీలిపోయి ఉన్నాడు. అలాంటప్పుడు వాడి రాజ్యం ఎలా నిలుస్తుంది? ఒకవేళ నేను దయ్యాలను బయల్జెబూల్ సహాయంతో వెళ్ళగొట్టిస్తే మీ కొడుకులు వాటిని ఎవరి సహాయంతో వెళ్ళగొట్టిస్తున్నారు? అందుచేత వారు మీకు తీర్పులు అవుతారు. నేను దేవుని ఆత్మ సహాయంతో దయ్యాలను వెళ్ళగొట్టి వేస్తూ ఉంటే దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చిందన్నమాట. ఒకరు మొదట బలవంతుని కట్టివేయకుండా ఆ బలవంతుని ఇంట్లో చొచ్చి అతడి సామాను ఎలా దోచుకోగలరు? అతన్ని కట్టివేస్తేనే అతని ఇంటి సామానులు దోచుకుంటారు. నా పక్షాన ఉండనివాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చిన వాడు చెదరగొట్టేవాడు. అందుచేత మీతో ఉంటానని నేనుంటాను. ప్రతి పాపానికి దూషణకు క్షమాపణ దొరుకుతుంది, కానీ దేవుని ఆత్మకు వ్యతిరేకమైన దూషణకు క్షమాపణ అంటూ మనుషులకు దొరకదు.